పెద్ద ప్రశ్న, మంచి ప్రశ్న అమ్మా. ఎందుకంటే దీని గురించి మాట్లాడే అర్హత మనకు ఉందో లేదో తెలియదు. బట్ నాకున్న తెలిసిన నాలెడ్జ్, ఎక్స్పీరియన్స్ షేర్ చేయడానికి ట్రై చేస్తాను వ్యూయర్స్తో. సెంట్రల్ యూనివర్సిటీ అనేది ఒక ఇంపార్టెంట్ భాగం హైదరాబాద్కి. ఎందుకంటే కేబీఆర్ పార్కు హైదరాబాద్ సెంట్రల్ నుండి రెండు లంగ్స్ లాంటివి. ఎందుకు? అందులో ఉన్న గ్రీనరీ, ఫారెస్ట్ రేంజ్ అలాంటివి చూసుకుంటే ఇప్పటికీ చాలా ఉన్నాయి. అక్కడ మన ఎంటైర్ యూనివర్సిటీలో దాదాపు పక్షులు, డీర్స్, తాబేలు అలాంటి ఇతర అన్నీ కూడా ఉన్నాయి. అవి ఉండడం వల్ల ఎంతో ఉపయోగం కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంట్ ఏంటంటే దానిలో కొద్దిగా భాగం ఒక దాదాపు 400 ఎకరాలని సపరేట్ చేయాలనుకుంటున్నారు. ఇది అయితే చూసుకుంటే కనుక ఈ 2354 ఎకరాల్లో, సో ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ప్రైమ్ మినిస్టర్గా 1974లో ఫస్ట్గా ఉస్మానియా యూనివర్సిటీ మన తార్నాక దగ్గర ఉన్నదాన్ని దాదాపు 1600 ఎకరాల్లో డిక్లేర్ చేశారు. అది బాగా ఇమీడియట్గా నెక్స్ట్ వన్ ఇయర్ తర్వాత 1975లో ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ డిక్లేర్ చేసి దాదాపు 2354 ఎకరాలని శాంక్షన్ చేశారు. సో నేను చెప్పినట్టు 1974లో ఉస్మానియా యూనివర్సిటీ ఇచ్చారు. 1975లో మన హైదరాబాద్ సెంట్రల్ ఎందుకు ఇచ్చారంటే, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మన ఏపీని ఆరు జోన్స్గా, ఆరు సెగ్మెంట్స్గా విభజించారు. ఈ స్టూడెంట్స్ అనేది ఈ ఆరు జోన్లో ఆల్ రౌండ్గా వస్తున్నారు కాబట్టి దాన్ని ఒక సెంట్రల్ ప్లేస్ ఉండాలని దానికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనేది క్రియేట్ చేశారు. సో దానికి 2354 ఎకరాలు ఇచ్చారు. మీరు అలాగే చూసుకుంటే అమెరికాలో మ్యాన్నెట్ యూనివర్సిటీ 14,300 ఎకరాల్లో స్థాపించారు. దాంట్లో మీరు చూసుకుంటే 800 acres plus central park కింద ఆ యూనివర్సిటీ చూస్తే మధ్యలో మొత్తం గ్రీనరీ ఉంటుంది, బౌండరీస్ ఫోర్ సైడ్స్ బిల్డింగ్స్ ఉంటాయి. సో అది దాని గ్రీనరీ తాలూకు ప్రత్యేకత ఇక్కడే కాదు, ఫారిన్ కంట్రీస్లో కూడా ఉంది, మనకు కూడా ఉంది. దానివల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది, హెల్త్ వైజ్ చాలా బాగుంటుంది. సో ఇది కంటిన్యూ చేస్తుంటే ఈ 2354 ఎకరాల్లో దాదాపు 800 ఎకరాలని గవర్నమెంట్ బిల్డింగ్స్ కేటాయించారు అప్పుడున్న ప్రభుత్వాలు. సో దాదాపు 2354లో 800 తీస్తే 1500 చిల్లర ఎకరాలు ఇప్పుడు మిగిలింది కంటిన్యూ అవుతుంది. అయితే ఈ ఉన్న 1500 ఎకరాల్లో దాదాపు ఒక 400 ఎకరాలు చంద్రబాబు నాయుడు సీఎం గారు ఉన్న టైంలో ఐఎంజీ అనే కంపెనీకి కేటాయించారు. కానీ ఆ కేటాయించిన తర్వాత దాని మీద అపోజిషన్ వచ్చి, ఎజిటేషన్ వచ్చి అక్కడ అది స్ట్రక్ అయిపోయింది. అది కోర్టులో కేసు వేశారు, దాన్ని సుప్రీంకోర్టులో కేసు వేయబడింది. అది కంటిన్యూ అవుతూ 2023వ సంవత్సరం సుమారు అప్పుడు సుప్రీంకోర్టు అంటే బ్యాక్ ఇచ్చామని చెప్పారు ల్యాండ్. ఈ ఏదైతే ఇక్కడ మిస్టేక్ ఏం జరిగిందంటే ఈ 2354 ఎకరాలు కేటాయించినట్టు యూనివర్సిటీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అనేది రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. సో అందుకని గవర్నమెంట్ దగ్గర చెందుతుంది, గవర్నమెంట్కి పవర్ ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ 400 ఎకరాలు గవర్నమెంట్ చెందుతుంది అని తెలంగాణ భావిస్తుంది, కరెక్టే అది. కానీ ఒరిజినల్గా చూసుకుంటే ఈ 400 ఎకరాలు కూడా మన 250 354 పార్ట్ ఎకరాలకే పార్ట్ చెందుతుంది. కాబట్టి దాన్ని యూనివర్సిటీ కింద పరిగణించాలని స్టూడెంట్స్ అనేది యాజిటేషన్ చేస్తున్నారు. సో ఇంతవరకు చూసుకుంటే ఈ 400 ఎకరాలు అనేది తీయకూడదు అనేది స్టూడెంట్స్ ఉద్దేశం. తీస్తే గ్రీనరీ తగ్గిపోతే, నేను చెప్పినట్టు కేబీఆర్ పార్క్ ఒక లంగ్ అయితే హైదరాబాద్ సెంట్రల్ సిటీలో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసుకుంటే గత ప్రభుత్వం కోకాపేట 100 కోట్ల ఎకరానికి వెళ్ళింది. ఈ కోకాపేట కంటే కొద్ది దూరం, కోకాపేట అంటే గచ్చిబౌలి ఆనుకుని ఉంది, సెంటర్ ఆఫ్ the city. అంటే ఇక్కడ ఇంకా రేట్ ఎక్కువ వస్తుంది. కానీ బిల్డింగ్లు కడితే ఏమవుతుంది, మొత్తం కాంక్రీట్ గ్రీన్ జంగల్ అలా పోయి కాంక్రీట్ జంగల్ అయిపోతుంది. కాంక్రీట్ జంగల్ అయినప్పుడు హెల్త్ వైజ్గా కొంత ప్రాబ్లం అవ్వచ్చు. ఆ గ్రీన్ అనేది తగ్గిపోయిన ఎన్జిటి, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అనే బాడీ కూడా నేచర్కి ఎగ్నెస్ట్గా ఉంటుంది. అంటే నేచర్ ఉండాలి అని రూల్స్ ఇస్తారు. వాళ్ళు ఎవరు కూడా నమ్మరు, వాళ్ళు సపరేట్ ఎంటిటీ, సపరేట్ బాడీ. ఆ విధంగా చూసుకుంటే ఈ 400 ఎకరాలు తిరిగి యూనివర్సిటీకి ఇచ్చి యూనివర్సిటీ పరిధిలో ఉంచడం మంచిదని భావిస్తున్నారు. సో స్టూడెంట్స్ దాని మీద కూడా యాజిటేషన్ చేస్తున్నారు.
సార్, మళ్ళా దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
అంటే ఒపీనియన్ చెప్పడం ఒక్కొక్కరు ఒక ఉంటుంది. ఇందులో ఒక ముఖ్యమైన పాయింట్ అంటే సీఎం గారిని అభినందన చెప్పేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే ఆయన హైడ్రా అనే బాడీని తీసుకొచ్చినప్పుడు దాని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఎందుకంటే లేక్స్ అనేవి తీసి ఉండాలి, ఆక్యుపై చేయకూడదు అక్రమంగా. చూసుకుంటే లాస్ట్ ఒక 6 నెలలు, 5-6 నెలల నుండి ఈ హైడ్రా సంచలనం క్రియేట్ చేసింది. ఇది ఉద్దేశం మాత్రం చాలా మంచి ఉద్దేశం. అంటే దీన్ని బట్టి ఏమవుతుంది, మన ప్రజెంట్ సీఎం గారు ఎన్విరాన్మెంటల్ ఈకో ఫ్రెండ్లీగా ఉన్నారు. అలాంటి సీఎం మరి ఇక్కడ ఈకో ఫ్రెండ్లీ ఎందుకు తీసేస్తాం అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. సో అది మేబీ రీథింక్ చేస్తే మంచిది డెసిషన్. ఎందుకంటే greenery is always helpful, హెల్తీగా ఉంటుంది. సో సీఎం గారు ఎంత ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ ఉన్నప్పుడు దీని మీద కూడా ఒకసారి పునరాలోచన చేస్తే బాగుంటుంది అనేది మన ఉద్దేశం. ఎందుకంటే ఎప్పుడు కూడా సీఎం గారికి గౌరవం ఉంటుంది. ఆయన basically real estate person, real estate start చేసిన కెరీర్. ఇప్పుడు మనం కోకాపేట మాట్లాడుతున్నాం. అంతకుముందు 10-15 సంవత్సరాల ముందే కోకాపేటలో ల్యాండ్ ట్రేడింగ్ చేశారు, విల్లాలు కట్టారు. సో ఆయన అంత అనుభూతి ఉంది, అనుభవం ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఆయన ఏమి తప్పు చేస్తానని అంటలేదు. బట్ ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని, పబ్లిక్ని దృష్టిలో పెట్టుకొని, గ్రీనరీని దృష్టిలో పెట్టుకొని, మోస్ట్ ఆఫ్ the university చూసుకుంటే ఉస్మానియా అవ్వచ్చు, ఏ యూనివర్సిటీ అయినా ఇండియాలో చూసుకున్నా, ఫారెన్లో చూసుకున్నా ఈ గ్రీనరీకి చాలా ఇంపార్టెన్స్ ఉంది, చాలా వాల్యూ ఉంది. దానివల్ల హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది అనేది చాలా సైంటిఫిక్గా కూడా ప్రూవ్ చేశారు. సో సీఎం గారు ఎవరైతే ఉన్నారో ఈ సబ్జెక్ట్ని కొద్దిగా పునరాలోచించి అది ఆపడం మంచిది అనుకుంటాను. But government decision is final decision. So దీన్ని బట్టి మనం అర్థం చేసుకుంది ఏంటంటే ఈ తీసుకున్న స్టెప్ ఒకసారి రీథింక్ చేస్తే బెటర్ అనేది మన ఉద్దేశం.
Thank you sir.